విశాఖలో వైసీపీ నాయకులు వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్పై టీడీపీ నాయకులు చేపట్టిన గుడ్లు కొట్టే కార్యక్రమానికి నిరసనగా వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో పప్పు పులకేసికి పప్పు అభిషేకం కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా యువజన విభాగం అధ్యక్షులు గణేష్ మాట్లాడారు. టీడీపీ వ్యవహరించే తీరు ప్రజలను అపహాస్యం చేసే విధంగా ఉందని, అందుకు నిరసనగా ఈ పప్పాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు.
ఆయనకేదో ఒక పౌష్టికాహార కౌడుగుడిని ఆయన ఏదో అందించారు. మరి మా విశాఖ వాసులు ప్రతిదానికి కూడా ప్రతిస్పందిస్తారు, ప్రతిదానికి కూడా వాపసిస్తారు. అలానే చాలా గౌరవంగా ఈ విశాఖపట్నం మట్టితో తయారు చేసేటువంటి కుండలో ఈ విశాఖపట్నం వాసులు తయారు చేసేటువంటి పప్పుతో ఆయనకి మొన్న ప్రెస్ మీట్లో ఆయనకి ఒక కుండలో పప్పుని మా మంత్రి గారు ఆయనకు అందజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా నేరుగా ప్రజలకే అందించి కొన్ని లక్షల కోట్లు ప్రజలకే ప్రతి సంక్షేమ పథకాలు అందించి ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలోని దేవుడిగా వెలిశాడు. ఈ విశాఖపట్నం జిల్లాకి మనం చూసినట్టయితే ఒక IT minister ఆయన పాదయాత్రలు చేసి విశాఖపట్నం జిల్లాలోనే ప్రతి గడప గడపలో కూడా తిరిగి ఇక్కడున్న ప్రాబ్లంను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచి ఈ విశాఖపట్నం అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి కృషి చేసిన IT minister మన ఎవరైతే ఉన్నారో అమర్నాథ్ గారిని ఈరోజు ఉదయం.